తెలంగాణ ప్రజలారా, బీఆర్ఎస్ నాయకులు ఈరోజు ఏదైతే ఆటోలో కూకొని నాటకం చేస్తున్నారో ఈ నాటకము జర ఇనుర్రి, ఇన్నాక నేను చెప్తా వీళ్ళ కథ. మల్లారెడ్డి పూలమ్మిన పాలమ్మిన మల్లారెడ్డి ఏమంటుంది జర ఇనుర్రి.
అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఉన్నారు, అందరికి కూడా నమస్కారం.
ఆహా
ఈరోజు ఆటోల కోసం, వాళ్ళ బాధల కోసం మేము ఆటోలలో తిరిగినాం. మేమందరం కూడా నాయకులం, ప్రజానాయకులం.
శబాష్.
పోతే వాళ్ళది ఒక్క బాధ కాదు, వాళ్ళు చెప్తుంటే మాకే బాధ అనిపించింది, దుఃఖం అనిపించింది.
అబ్బాబా అబ్బాబా పాపం.
ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు రోజుకు పదిహేను వందలు రెండు వేల రూపాయలు వస్తుండే. ఇప్పుడు నాలుగైదు వందలు కూడా వస్తలేవు, అవి కూడా వచ్చినాడే వస్తున్నాయి.
ఎందుకో?
ఎంత బాధపడుతున్నారంటే ఇలా పదహారు వందల మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకి వెళ్ళి వచ్చినాం, మా ఆటో ఆయన పాల్మూరు ఆయన పరశురాం.
ఆహా, లెక్క పెట్టినావా మల్లన్న? విన్నారా మిత్రులారా? ఇక వాళ్ళ ఆయంలో జరిగిందని నేను చూపెడతాను. ఈ మల్లన్న చెప్తున్నాడు కదా, ఓ మల్లన్న మాటలు ఏమనుకున్నావు? ఈ కొడుకులు ఇలా ఆయంలా చాలా వేస్తే ఆత్మహత్యలు చేసుకుర్రు ఆటోలో. ఇక చేపడతారు చూడు. ఇప్పుడు కరోనా వైరస్ తర్వాత ట్యాక్సులు కట్టలేకపోయారు చూడు.
క్యాబ్ ఆటో వాలాలు కోవిడ్ టైంలో ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడినా ఫిట్నెస్ చేయించలేదంటూ ఫైన్లు వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏడాదిన్నరగా ఒక్కో వెహికల్ కు చలాన్ల పేరుతో వేల రూపాయలు వేయడంపై మరోసారి భారీ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. బండ్లే తీయకుంటే ఫిట్నెస్ ఎలా కడతామని, పైగా డైలీ యాభై రూపాయల చొప్పున ఫైన్ వేయడమేంటని ప్రశ్నిస్తున్నారు.
పొద్దున నుంచి రాత్రి దాకా ఆటో నడిపితేనే డ్రైవర్లకు పూట గడుస్తుంది. కోవిడ్ ఎఫెక్ట్తో గత రెండేళ్లుగా పని లేక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కొన్ని నెలలుగా పని దొరుకుతున్నా రవాణా శాఖ.
చూసారా, రోజుకు యాభై రూపాయలు చాలా నేర్పించిండు కేసీఆర్. ఏం మాట మాట్లాడుతున్నావు మల్లన్న, ఇవన్నీ ఎవరిని అవలో చేస్తున్నారు? రోజుకు యాభై రూపాయలు చాలానా చెప్పు జరా. ఈ డ్రామాలు బంద్ చేయరి, మీకు ఏం గత్యంతరం లేదు. విన్నావా? కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఇస్తున్న పథకాల గురించి చెప్పనీకి మీకు ఛాన్స్.